తోటపల్లిగూడూరు మండల కేంద్రం ఇసుకపాలెంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఎంపీపీ ఉప్పల స్వర్ణలత, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు Uppala Shankaraiah Goud, Z P T C Seshamma, M P D O Pratyusha, M P T C Rayapu Srinivasulu, మహిళా విభాగం నేత సంధ్యారాణి మహానేత విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఉప్పల శంకరయ్య గౌడ్ మీడియాతో మాట్లాడుతూ, విజయవాడలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల పంతొమ్మిదిన నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తుగల అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ సందర్భంగా మహానేతను తలుచుకునే విధంగా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందన్నారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమంలో విద్యార్థులకు విజయ దీపిక పుస్తకాలు పంపిణీ చేశారు.
తరఫున స్వాగతం. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులుగా ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి నివాళులు అర్పించుకోవడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల కాంస్య విగ్రహాన్ని రేపు ఈ నెల జనవరి పంతొమ్మిదో తేదీన విజయవాడ నడిబొడ్డున ప్రారంభించడం జరుగుతూ ఉంది. దానికి ముఖ్యంగా నిన్నటి నుండి ఎక్కడైతే అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయో అవన్నీ శుభ్రంగా క్లీన్ చేసి పెయింట్లు వేయించి గ్రామ గ్రామాన వాడ వాడల అంబేద్కర్ గారికి నివాళులు అర్పించుకుంటూ పంతొమ్మిది తేదీ విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల కాంస్య విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించుకున్నాము. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు పేద బడుగు బలహీన వర్గాలకి ఆయన చేసినటువంటి విధానాల వల్ల ఈ రోజు నేను ఇక్కడ నిలబడి మేమంతా ఉన్నామంటే దానికి ప్రధాన స్ఫూర్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలకి ప్రతి హక్కును కూడాను రాజ్యాంగంలో కల్పించినటువంటి మహా ఘనత అంబేద్కర్ గారు. ఆయన చేసినటువంటి ఆయన రాసినటువంటి రాజ్యాంగం వల్ల ఈరోజు దేశం మొత్తం కూడాను ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపు నడిపిస్తా ఉన్నాడు. ఆయన చేసినటువంటి ఆయన చెప్పినటువంటి మాటలు ఖచ్చితంగా గతంలో ఎన్నడూ చేయని విధంగా అంబేద్కర్ గారు సూచించిన విధానాలన్నీ కూడాను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అమలు చేస్తూ ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దుతున్నాడు. ఆయన బాటలోనే అందరం పయనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ రోజు భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకనగా జ- జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిలో అంబేద్కర్ గారి విగ్రహం ఆ, ప్రారంభిస్తున్నారు జనవరి పంతొమ్మిది తేదీ. దానికోసం ప్రతి ప్రతి గ్రామంలో మన అంబేద్కర్ ఎక్కడున్నారో అక్కడ మాలలు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరుగుతుంది.
ఇది మనకి కల్పించడానికి అంబేద్కర్ గారు చాలా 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 కష్టపడ్డారు. మనకి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈ విధంగా ఈరోజు మనకు ఓటు హక్కు ఏదైతేనేమి చాలా వాటిల్లో మనం ముందుండ కారణము మన అంబేద్కర్ గారు. కాబట్టి గౌరవనీయులు అంబేద్కర్ గారికి నివాళులర్పించడం కోసం ఈ రోజు మనం అంతా ఇక్కడ చేకూరున్నాము.